హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక స్టోరీ చెప్తాను. ఈ స్టోరీ ఒక లోబి గురించి. లోబి అంటే మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. చాలా గ్రీడీ పర్సన్, అత్యాశ గల వ్యక్తి. అనగనగా ఒక ఊరిలో ఒక లోబి ఉండేవాడు. అతను ఎంత సంపాదించినా, తన దగ్గర ఎంత డబ్బున్నా కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టేవాడు కాదు. ఒకరోజు కార్తీక మాసం సోమవారం వస్తుంది. తన వైఫ్ దగ్గరకు వచ్చి, ఏవండి ఇంత డబ్బుంది, దాన ధర్మాలు చేసుకోవాలి కానీ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టరు, పోయేటప్పుడు ఏమైనా ఇదంతా కట్టుకుపోతామా ఏంటి? ఈరోజు కార్తీక సోమవారం, ఈరోజైనా ఆ దేవుడికి ఒక్క కొబ్బరికాయ కొట్టండి అంటూ చాలా ప్రాధేయపడుతుంది. తన భార్య పోరు పడలేక సరే అని మార్కెట్కి స్టార్ట్ అవుతాడు. కొబ్బరికాయ కొందాము అనేసి కొబ్బరికాయల కొట్టు దగ్గరికి వెళ్తాడు. బాబు ఈ కొబ్బరికాయ ఎంత అని అడుగుతాడు. పది రూపాయలు మాస్టరు. ఏంటి పది రూపాయలా? ఇంత తక్కువకే కొబ్బరికాయలు ఎక్కడ దొరుకుతాయి అని ఆ షాప్ వాడిని అడుగుతాడు. ఆ షాప్ వాడు కొబ్బరి తోటకు వెళ్తే ఇంకా చీప్గా దొరుకుతాయి అని చెప్తాడు. మన లోబి అది వింటే అక్కడెందుకు కొంటాడు, ఆహా ఇంకా తక్కువగా దొరుకుతాయా అనేసి ఇంకా కొబ్బరి తోటకి స్టార్ట్ అవుతాడు. ఆద్రా బీద్రా ఆద్రా బీద్రా ఫాస్ట్గా నడుచుకుంటూ పరిగెట్టుకుంటూ కొబ్బరి తోటకు వెళ్తాడు. ఆ లోబి ఆయాసపడుతూ రావడం చూసి ఆ తోట అతను సర్లే ఫ్రీగా కోసుకో అని ఒక కొబ్బరి చెట్టు చూపించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆహా ఈరోజు పంట పండింది, ఒక్క పైసా కూడా ఖర్చు చేయకుండా నాకు ఫ్రీగా కొబ్బరికాయ దొరుకుతుంది అనుకుంటూ చాలా సంతోషంగా ఆ చెట్టు ఎక్కుతాడు కొబ్బరికాయ కోసుకుందామని. ఆ చెట్టు స్ట్రైట్గా ఉండకుండా కొంచెం ఏటవాలుగా ఉంటుందన్నమాట. దాని కింద ఒక కాలువ పారుతూ ఉంటుంది. కొంచెం చెయ్యి చాపి కొబ్బరికాయను కోస్తూ ఉండగా కాలు జారుతుంది. వెంటనే కొబ్బరి మట్టని గట్టిగా పట్టుకుంటాడు. కిందేమో వాగు పొంగుతూ అలా పారుతూ ఉంటుంది వాటరు. ఆ లోబికి తన చావు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది. గుండెని అరిచేతిలో పెట్టుకుని భయం భయంగా ఉంటాడు. ఈలోపు అటువైపుగా ఒక మావటివాడు ఏనుగుని తీసుకుని వస్తాడు. తను చూసి, ఓయ్ ఓయ్ ఏనుగబ్బాయి ఇలా రా బాబు, నన్ను ఈ చెట్టు మీద నుంచి కిందకి దింపుతావా? నన్ను కిందకి దింపితే నీకు రెండు వేల రూపాయలు ఇస్తాను అంటాడు. ఆహా రెండు వేల రూపాయలా అనుకుని ఆ మావటి వాడు ఏనుగుని తోలుకుంటూ అలాగే ఆ వాగు దగ్గరకు వచ్చి నిల్చుని అతన్ని దించిపోతాడు. వాగు చివరికన్నా నిల్చుండేసరికి ఏనుగు కొంచెం బెదిరి ముందుకు వెళ్ళిపోతుంది. మావటి వాడేమో ఆ లోబి కాళ్ళు పట్టుకుని తను కూడా చెట్టుకే వేలాడుతూ ఉంటాడు. కిందేమో వాటర్ చాలా ఫాస్ట్గా పారుతూ ఉంటాయి. అయ్యా మీరు మాత్రం ఆ మట్టని వదలకండి, గట్టిగా పట్టుకోండి, మీరు దాన్ని గట్టిగా పట్టుకుంటే నేనే మీకు నాలుగు వేల రూపాయలు ఇస్తాను అని ఆ మావటివాడు అంటాడు. అప్పుడే అక్కడికి ఒక అతను గుర్రం మీద వస్తాడు. అతన్ని కూడా పిలిచి, బాబు కొంచెం మమ్మల్ని కిందకి దింపుతావా, నా ఏనుగు నమ్మేసి ఒక నాలుగు వేల రూపాయలు నీకు కూడా ఇస్తాను అని ఆ మావటివాడు చెప్తాడు. అప్పుడు ఆ గుర్రం మీద వచ్చిన అతను గుర్రాన్ని నీటిలోకి దింపి మావటివాడి కాళ్ళు పట్టుకుంటాడు. ఈలోపు గుర్రం కూడా బెదిరి ఈదుకుంటూ వెళ్ళిపోతుంది. అప్పుడు గుర్రం వాడు కూడా చాలా బెదిరిపోతాడు. అయ్యా అయ్యా గట్టిగా పట్టుకోండి, వదలకండి, మీరు ఆ కొబ్బరి మట్టను వదలకుండా పట్టుకుంటే నేను మీకు రెండు వేల రూపాయలు ఇస్తాను అని ఆ గుర్రం వాడు అంటాడు. ఇంకేముంది, తనకి అన్ని డబ్బులు వస్తున్నాయని ఆ లోబి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. మావటి వాడేమో ఫోర్ థౌజండ్, తినేమో టూ థౌజండ్, మొత్తం ఆరు వేల రూపాయల ఎన్ని డబ్బులు వస్తాయని రెండు చేతులు ఇలా వదులుతాడు. అంతే, ముగ్గురు వాగులో పడి కొట్టుకుపోయి చనిపోతారు. అందుకే మనం మంచి చేయాలనుకున్నా దానికి ఏదో ప్రతిఫలం ఆశించి చేయకూడదు. ఏ పని చేస్తున్నా కంగారుగా చేయకూడదు, ఆలోచించి అప్పుడు చేయాలి. ఈ రోజులు ఎలా ఉన్నాయంటే మనం మంచి చేసినా మనకి చెడు జరుగుతుంది. అలాగే మనం వాళ్ళకి మంచి చేద్దామని చూసినా మనల్ని చెడుగా పోర్ట్రే చేస్తున్నారు. అలాంటి జనాలు ఉన్నారు. మీరేమంటారు? మీకు కూడా అలాంటి పర్సన్స్ తగిలారు కదా. ఓకే, స్టోరీ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you, bye bye.